హలో cricket లవర్స్, నమస్తే. Welcome to Oneindia Telugu. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. క్రికెట్ను మరింత ఆకర్షణీయంగా మార్చేందుకు ఐసీసీ నిరంతరం రూల్స్ను రివ్యూ చేస్తూనే ఉంటుంది. అవసరమైనప్పుడు రూల్స్ మారుస్తోంది. తాజాగా కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. ఇప్పటికే అమల్లోకి వచ్చిన ఆ నిబంధన ప్రకారం ఫీల్డింగ్ జట్టు స్టంపింగ్ కోసం అప్పీల్ చేసినప్పుడు స్టంప్ అవుట్ కోసం మాత్రమే చెక్ చేయనున్నారు. గతంలో స్టంప్ అవుట్ కోసం ఫీల్డ్ అంపైర్ సమీక్ష కోరితే క్యాచ్ అవుట్ను కూడా సమీక్షించేవారు. ఇలా చేయడం వల్ల drs తీసుకోకుండా ఫీల్డింగ్ జట్టుకు అడ్వాంటేజ్ అవుతుందనే విమర్శలు కూడా రావడంతో ఐసీసీ ఈ రూల్లో మార్పు చేసింది. ఒకవేళ క్యాచ్ అవుట్ పైన ఏమైనా సందేహం ఉంటే ఫీల్డింగ్ జట్టు drs తీసుకోవాల్సి ఉంటుంది అని కూడా చెప్పుకొచ్చింది. ఏ ఏ రూల్స్లో మార్పు అంటే కంకషన్ రూల్లో మార్పు. ఇక కంకషన్ రూల్లోనూ ఐసీసీ స్వల్ప మార్పులు చేసింది. ప్లేయర్ తలకు గాయమైనప్పుడు కంకషన్ సబ్స్టిట్యూట్ కింద మరో ఆటగాడిని అనుమతిస్తారు. అలా వచ్చిన ఆటగాడు బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా చేయవచ్చు. అయితే కంకషన్ గురైన ఆటగాడు బౌలింగ్ నిషేధానికి గురైతే సబ్స్టిట్యూట్ వచ్చే ప్లేయర్కు కూడా బౌలింగ్ చేసే అవకాశం ఉండకుండా ఐసీసీ రూల్ మార్చింది. ఇక మరొక రూల్ ఏంటంటే no ball rule time limit. అన్ని రకాల ఫుట్ నో బాల్స్ ను థర్డ్ ఎంపైర్ సమీక్షించాలి. రిటర్నర్ క్రీజును టచ్ చేసి బౌలింగ్ చేసిన నో బాల్ గా ప్రకటిస్తారు. అంతేకాకుండా మైదానంలో గాయపడిన ఆటగాడికి వైద్యం అందించిన సమయానికి ఐసీసీ టైం లిమిట్ పెట్టింది. వైద్య సాయం కోసం నాలుగు నిమిషాల వరకు సమయం కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది.